Welcome to AV news. Jangaon జిల్లా కొడకండ్ల మండలం ఏడు నూతల గ్రామంలో వారంతా చిన్ననాటి స్నేహితులు. ఒకే చోట చదువుకున్నారు. 7వ తరగతి పూర్తయ్యాక ఉన్నత విద్యల కోసం పలు ప్రాంతాలు వెళ్లి పూర్తి చేసుకుని పలు రంగాలలో స్థిరపడి మరికొంతమంది వ్యాపారం, ఇతర రంగాల్లో కొనసాగుతున్నారు. ఏడు నూతల జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో 1995 మరియు 1996 బ్యాచ్కు చెందిన పూర్వ విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం పాల్గొన్నారు. 30 వసంతాల అనంతరం ఆత్మీయ పలకరింపులు, ఆలింగనాల నడుమ నాటి మధుర స్మృతులను నెమరువేసుకున్నారు. విద్యాబుద్ధులు నేర్పిన గురువులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆనాటి ప్రధానోపాధ్యులు గోపాలరెడ్డి, ఉపాధ్యాయులు రమేష్ సార్, పిటి మోహన్ రెడ్డి, రమేష్ రావు, పూర్వ విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పాటేరా.
ఇంకా ఇక్కడ ముందుకు రండి. నువ్వు ఒక్కనే జరగకండి, మీరు జరగకండి. మళ్ళీ ఆయన ఒక్కని ముందు రమ్మనండి, ఎండ కొడుతుంది.
కనబడదు.
మీ చేతులు తెలుసు. ఓకే రైట్, ఇచ్చేయండి అందరు ఇక్కడ. ఒక బ్యాచ్ లేడీస్ దిగండి, ఒక బ్యాచ్ జెంట్స్ దిగండి. మళ్ళీ తర్వాత
తేనుతుల గ్రామం, కొడకండ్ల మండలం, జిల్లా జనగాం. పూర్వ విద్యార్థుల సమ్మేళనం. చెప్పు.
చదువుకున్న స్కూల్ ఏడునూతల గ్రామం, ఏడునూతల విలేజ్. మేము ఇక్కడ పూర్వంగా చదువుకున్న విద్యార్థులందరినీ కోఆర్డినేట్ చేసి పిలిపించింది మొహమ్మద్ నసీరుద్దీన్. నాతో పాటు నా అందరు ఫ్రెండ్స్ సపోర్ట్ చేశారు. వీళ్ళందరూ సపోర్ట్ చేయటం వల్లనే నేను ముందుకు సాగాను. దీనివల్ల మా సార్ వాళ్ళు, మాజీ సార్లు, మా అందరూ స్టూడెంట్స్ అందరు వచ్చాము. ఎంజాయ్మెంట్గా సక్సెస్ చేశాము. దీనికి సహకరించిన AVN NEWS కూడా మాకు స్వాగతం.
నేను ఇక్కడ 96లో 7th class చదువుకున్నాను. ఇవాళ పూర్వ విద్యార్థుల సమ్మేళనం, మా తోటి విద్యార్థులను అందరినీ కలుసుకోవడానికి ఇవాళ ఏర్పాటు చేసుకున్నాము. గురువులను, మా తోటి విద్యార్థులను అందరినీ కలుసుకొని మాకు చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది.
నేను వరంగల్లో ఫైనాన్స్ బిజినెస్ చేశాను. అక్కడ నుండి ఇప్పుడు ప్రస్తుతము కేసముద్రంలో మిల్క్ బిజినెస్ చేస్తున్నాను నేను. నాకు ఒక కొడుకు, ఒక బిడ్డ. నా కొడుకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుండు, నా బిడ్డ 7th class చదువుతుంది. Okay, thank you.
Hi, hello, మాది 7th class batch 95-96 సంవత్సరం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం సందర్భంగా మా విద్యార్థిని విద్యార్థులందరం కలుసుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది. Thank you friends.
Hi friends, Kodakandla మండలం ఏనుతర గ్రామంలో పూర్వ విద్యార్థి విద్యార్థులందరము కలుసుకున్నాము. 1995-96 సంవత్సరం మేము చదువుకున్నాము. ఇదే స్కూల్లో చదువుకున్నాము, ఇదే స్కూల్లో కలుసుకున్నాము. చాలా చాలా అందరికీ సంతోషంగా ఉన్నారు. అందరూ అమ్మమ్మలు, నానమ్మలు అయ్యారు, తాతలు అయ్యారు, మామలు అయ్యారు.
నువ్వు కాలే మా కూతురు మ్యారేజ్.
చాలా హ్యాపీగా ఉన్నారు.